అంటే ఆ రెక్కలు అనేవి దేనికి ఉపయోగపడుతాయి అంటే, ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి ప్రయాణం చేయడానికి పక్షికి రెక్కలు చాలా ప్రాముఖ్యమైనవి. అందుకే ఆయన రాజైన దావీదు అంటాడు, 55వ కీర్తనలో 6వ వచనంలో ఒక మాట అన్నాడు. ఏమని అని అంటే, ఆహా, గువ్వ వలె నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉందునే అన్నాడు. రెక్కలు ఉంటే ఏం చేస్తాడంట రాజైన దావీదు? గువ్వ వలె ఎగిరిపోతాడంట. గువ్వ ఎట్లా ఎగిరిద్ది అని అంటే, ఆ గువ్వ ఎగిరేది మనం బాగా చూస్తూ ఉంటాం కదా. ఆ గువ్వ ఎగిరినప్పుడు అది చాలా సంతోషంగా, అంటే ఎందుకు రాజైన దావీదు ఆ మాట అన్నాడు అని అంటే, ఆయన కష్టకాలంలో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు, శత్రువు చేతిలో చిక్కిన సమయాల్లో ఆయన రాసినటువంటి మాటలు అంతే కదా. ఇప్పుడు మనిషి శత్రువుల చేతిలో చిక్కాడు, శత్రువుల చేతిలో చిక్కాడు అనుకో, మనిషి ఎక్కడికి తప్పించుకొని పోలేడు, తప్పించుకొని పోలేడు. అదే పక్షి వల్ల రెక్కలుంటే ఎగిరి వెళ్ళిపోవచ్చు. అందుకన్నాడు ఆ మాట, ఆహా, గువ్వ వలె, గువ్వ వలె నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా నుందునే అన్నాడు. అంటే పక్షి ఏ రీతిగా అయితే ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి ఎగిరి వెళ్ళిపోతూ ఉందో, అలాగే ఆ పక్షి ఆహారం తింటూ ఉంటుంది. ఆహారం తింటుందనుకో, సవడయ్యేసరికి ఏమవుతుంది? ఎగిరిపోద్ది. ఎందుకని అంటే ప్రమాదాన్ని గుర్తుపట్టి ఎగిరిపోవడానికి రెక్కలు చాలా ఉపయోగపడ్డాయి. దేనికి? గువ్వకి. అట్లాగే అది చూసాడు, రెక్కలు, ఆ పక్షిని చూసాడు, ఆ గువ్వను చూసాడు. ఎవరు చూశారు? రాజైన దావీదు. అది గుర్తుపెట్టుకోవాలి మనం. రాజైన దావీదు ఎగురుతున్నటువంటి గువ్వలను చూసాడు. ఏ సమయంలో చూసుంటాడు? సంతోష సమయంలో చూసుంటాడు, బాధ కలిగినటువంటి సమయంలో చూసుంటాడు, అపాయం వచ్చిన సమయంలో చూసుంటాడు, శత్రువు బాణము గురిపెట్టి చూసినప్పుడు చూసుంటాడు. ఆ చూసిన క్షణములో అది ఏమైందంటే, బాణం వేయినంతలో అది ఎగిరి వెళ్ళిపోయింది. వేటగాడు శత్రువు యొక్క ఆ గురికి బలి కాకుండా ఎగిరిపోవడానికి దేవుడు కృప చూపించాడు. అందుకే దానికి రెండు రెక్కలు ఎందుకున్నాయంటే, ఒక ప్రమాదమైన స్థితిలో నుంచి ఎగిరిపోవడానికి, తర్వాత ఒక ఆనందకరమైనటువంటి స్థితిలోనికి గంతులు వేయడానికి. ఏదైనా సమస్య ఏదైనా మనకు వచ్చింది అని అంటే అవి రెక్కలు విప్పి చాపి ఇక అంతు చిక్కనటువంటి దూరంగా వెళ్ళిపోతాయి, అంత స్పీడ్గా వెళ్ళిపోతాయి. అందుకే ఆ గువ్వలు చూశాడు ఆయన. ఆ గువ్వలు చూసి ఈ కీర్తన రాశాడు. ఆ పైన 1వ వచనం నుండి మనం చూస్తే అక్కడ అంటాడు, దేవా, చెవియొగ్గి నా ప్రార్థన ఆలకింపము, నా విన్నపమునకు విముఖుడవై ఉండకుము, నా మనవి ఆలకించి నాకు ఉత్తరమిమ్ము. శత్రువుల శబ్దమును బట్టి దుష్టుల బలాత్కారమును బట్టి నేను చింతాక్రాంతుడనై విశ్రాంతి లేక మూలుగుచున్నాను. వారు నా మీద దోషం మోపుచున్నారు, ఆగ్రహం గలవారై నన్ను హింసించుచున్నారు. ఏం చేస్తున్నారంట? ఏం చేస్తున్నారు శత్రువులు అంటే, ఆ శత్రువులు హింసించడానికి ముందుకు వస్తున్నారు, బలాత్కారం చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు, ఆగ్రహంతో కోపముతో ఆయన మీదకి వచ్చేస్తున్నారు. అందుకనే ఆయన ఈ మాట రాశాడు. ఏమనంటే అక్కడ అంటాడు, నా గుండె నాలో వేదన పడుచున్నది. రాజైన దావీదుకు గుండెలో ఏముందంట? వేదన ఉంది, బాధ ఉంది. కారణం ఏంటి? ఎందుకు వేదన పడుతున్నాడు? ఎందుకు బాధపడుతున్నాడు? ఎందుకు కలత చెందుతున్నాడు అని అంటే, శత్రువులు ఆగ్రహంతో తన వైపుకు వచ్చేస్తున్నారు, తర్వాత దోషమంతా తన మీద మోపుతున్నారు. అందుకని బలాత్కారం యొక్క బలాత్కారమును బట్టి ఆయన ఏమయ్యాడంట? చింతాక్రాంతుడయ్యాడు. ఏంటయ్యా అలా ఉన్నావంటే, ఏం చేస్తాం, బలవంతుని చేతిలో చిక్కుకుపోయాము, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఈ స్థితిలో ఎలా ఉండాలో నాకు తోచట్లేదు అని చెప్పి మనం చెప్తాం. ఒక్కొక్క సమస్యను బట్టి చింతాక్రాంతుడైనటువంటి ముఖం అప్పుడే మనకు కనపడుతుంది. ఆనందంతో ఉన్న ముఖం ఏ రీతిగా ఉంటుంది? అది ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. చింతాక్రాంతం వెలబుచ్చుతున్నటువంటి సమయంలో ఆ ముఖం ఎలా ఉంటుందంటే, వాడిపోయినటువంటి ఆకు ఉంటుంది. వాడిపోయిన ఆకు ఎట్లా ఉంటుంది? కోయబడినప్పుడు, కోయబడక మునుపు ఉన్నటువంటి ఆకు రూపము, కోయబడిన తర్వాత ఉన్నటువంటి ఆకు రూపాన్ని కానీ మనం చూడగలిగితే నిజంగా ఆ ఆకు రూపం ఎలా ఉంటుందంటే చాలా డల్గా ఉంటుంది.
కోయబడక మునుపు మనం చూసినటువంటి ఆ ఆకుకి, కోయబడిన తర్వాత చూసినటువంటి ఆ ఆకుకి తేడా ఖచ్చితంగా కనపడతా ఉంటుంది. కోయబడక ముందేమో పచ్చగా నిగనిగలాడుతూ ఒక నవ్వుతూ ఉన్నటువంటి సంతోషకరంగా ఉన్నటువంటి ఫీలింగ్లో ఆకు కనపడుతుంది. అదే కోసి పక్కన పెట్టిన తర్వాత రెండే రెండు నిమిషాలు, 2 సెకండ్లలో దాని యొక్క రూపము మారిపోతుంది. వాడిపోయిన స్థితి, ముడుసుకుపోయిన స్థితి, దగ్గరకు వచ్చిన స్థితి, ఆ ముఖ కవలికలు మనం చూసినప్పుడు ఏదో దుఃఖములో ఉన్నట్టుగా కనపడుతుంది. ఒక వ్యక్తి జీవితంలో కూడా అంతే. సంతోషంతో ఉంటే ఒక రకంగా ఉంటాడు, చింతాక్రాంతుడైతే ఒక రకంగా ఉంటాడు. దావీదు ఇప్పుడు ఏ క్రాంతుడయ్యాడు? చింతాక్రాంతుడయ్యాడు. గుండెలో ఏముంది? వేదన ఉంది, బాధ ఉంది, రోదన ఉంది. ఎందుకనంటే బలత్కారులు చుట్టుముట్టేశారు, శత్రువులు పన్నాగం పన్నారు. ఆ తర్వాత అక్కడ ఏం చెప్పాడు? దుష్టుని యొక్క బలాత్కారము, శత్రువులు పరిగెత్తుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి. తర్వాత వారందరూ కూడా దోషము మోపారంట ఆయన మీద, దావీదు గారి మీద. వారందరూ ఏం చేశారు? దోషం మోపారు. అంత మాత్రం కాకుండా ఆ దోషము మోపిన వారే దావీదు మీద ఏం చూపుతున్నారంటే కోపము చూపుతున్నారు, ఆగ్రహంతో ఉన్నారంట. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టు అన్నాడు దేవుడు. కానీ దావీదు మీదకి వచ్చే వాళ్ళు ఎలా ఉన్నారు? కోపంతో ఉన్నారు, ఆగ్రహంతో మండిపడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఆ స్థితిలో ఆయన రాశాడు, నా గుండె నాలో వేదన పడుచున్నది, మరణ భయం నాలో పుట్టుచున్నది అన్నాడు. అర్థమైందా? గుండెలో ఏముంది? వేదన ఉంది. ఇప్పుడు ఆ వేదన ద్వారా ఆయనకి ఏం భయం పుట్టుకుంది? మరణ భయం పుట్టుకుంది. నిజంగా ఒక వ్యక్తి జీవితంలో గుండెలో వేదన, శోధన, రోదన ఉంటే ఇక ఎందుకు ఈ బ్రతుకెందుకు, ఈ తనువు చాలిచ్చేద్దాం అన్నటువంటి ఆ సమస్యను భయం వచ్చి మరణ భయం వెంటాడుతున్నట్టుగా కనపడుతూ ఉంటుంది. ఆ సమయంలో రాజైన దావీదు రాసిన మాట 5వ వచనం కూడా చదివితే అక్కడ అంటాడు, దిగులును వణుకును నాకు కలుగుచున్నవి, మహాభయము నన్ను ముంచివేసెను. దిగులు వణుకంట, దిగులుంది, వణికిపోతా ఉన్నాడు. ఎవరు వణుకుతారంటే భయము చెందిన వ్యక్తి వణికిపోతాడు. పిల్లల్ని గట్టిగా కొట్టి గసిరించుకొని ఒక దెబ్బ వేసేసామనుకో గజ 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 వణికిపోతారు కొద్దిమంది. అంటే భీకరమైన స్వరము బయటకు వచ్చినప్పుడు వణికిపోతారు పిల్లలు.
చిన్నపిల్లల్ని మనం చూసినప్పుడు కొద్దిమంది ఆ భయంలో నెంబర్ 1, నెంబర్ 2లు కూడా వదిలేసే వాళ్ళు ఉంటారు. నిజం, అంత భయం ఉంటుంది అన్నమాట. ఎందుకనంటే ఎదురుగా కనపడుతున్నటువంటి దృశ్యం చూసినప్పుడు అంత భయం వచ్చేది. దావీదు అంత భయానికి గురైపోయాడు. అక్కడ అంటాడు, నా యొక్క జీవితంలో దిగులు కనపడతా ఉంది, వణుకుచూ ఉన్నాను, మహాభయము నన్ను ముంచివేస్తూ ఉంది, ముంచివేసాను అన్నాడు. అంటే జరిగిపోయేదంతా జరిగిపోయిన తర్వాత ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు రాజైన దావీదు అంటే అని అంటాడు, ఆహా, గువ్వ వలె నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉండేవాడిని. నాకు రెక్కలు లేవు, నాకు రెక్కలు లేవు. గువ్వ ఎంత ధన్యకరమైందో కదా అనుకుంటూ తనను ఆ గువ్వతో పోల్చుకోవడానికి ఆయన చూసాడు. నిజమే, గువ్వ ఎగిరిపోవడాన్ని బట్టి ఆ ప్రమాదం నుండి, ఆ యొక్క పరిస్థితుల నుండి బయటపడుతుంది. నిజమే, ఒక విశ్వాసి కూడా ఇలాంటి స్థితిలో నుండి, రాజైన దావీదు ఏ స్థితిని ఎదుర్కొని మనతో మాట్లాడుతూ మనతో పంచుకుంటున్నాడో ఆ స్థితిలోనే ఒక విశ్వాసి ఉంటే, ఆ విశ్వాసికి కూడా గువ్వ వలె ఎగిరిపోవాలని ఒక ఆశ కలిగితే, ఆ ఆశకు తగినటువంటి గువ్వలాగా మనం ఉండాలి అనుకుంటే, గువ్వకు ఏ రీతిగా అయితే రెండు రెక్కలు ఉన్నాయో విశ్వాసికి కూడా రెండు రెక్కలు కావాలి. అర్థమైందా? విశ్వాసికి కూడా రెండు రెక్కలు కావాలి. ఏమేమిటి ఆ రెండు రెక్కలు అని అంటే, ఒకటి భక్తి, భయం కావాలి. ఏం కావాలి? భక్తి, భయం కావాలి. నేను చాలాసార్లు చెప్తాను, భయము భక్తి అనేవి అవిభక్త కవలలు, అంటే విడదీయరానటువంటి కవలలు. ఒకవేళ అవి రెండు విడిగా ఉన్నాయంటే అక్కడ ఏదో లోపం ఉన్నట్టే, లోపం ఉన్నట్టే. ఎందుకంటే భయం ఉన్న దగ్గర భక్తి ఉండాలి, భక్తి ఉన్న దగ్గర భయం ఉండాలి. అవి రెండు రెక్కలు లాంటివి అన్నమాట. ఒక పక్షికి రెండు రెక్కలు ఎలాగ ఉంటాయో, భయము భక్తి అనేది విశ్వాస జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైనది. ఈ రెండు రెక్కలు, భయం అనే రెక్క, భక్తి అనే రెక్క లేకపోతే నీ యొక్క భక్తి జీవితంలో నువ్వు, విశ్వాస జీవితంలో నువ్వు ఎగిరిపోలేవు. అర్థమైందా? ఈ భయము భక్తి అనేదంట బైబిల్ గ్రంథంలో 100 సార్లు రాయబడిందని చెప్పి, ఈ భయము భక్తి అనేవి ఒక విశ్వాసికి ఏమై ఉండాలని చెప్పాను? రెక్కలుగా ఉండాలి. ఎప్పుడైతే ఇవి రెక్కలుగా ఉంటాయో ఆ విశ్వాస జీవితం అనేది అంచెలంచెలుగా ఎదగడానికి అవకాశం ఉంది.
ఎగరడానికి అవకాశం ఉంది, ఉన్నత స్థితిలో ఉండడానికి అవకాశం ఉంది. ఈ రెండిటిలో ఏ లోపము జరిగినా, అంటే భక్తి లోపం జరిగినా, భయము లోపం జరిగినా, ఖచ్చితంగా అది పైకి పక్షి ఏ రీతిగా అయితే ఎగరలేదో మన భక్తి జీవితం, విశ్వాస జీవితం కూడా పై మెట్టుకి ఎక్కలేదు. ఇంతకు ఎవరున్నారు దైవ గ్రంథములో భయము భక్తి కలిగిన వారు అని అంటే, నిజంగా మనం ఆలోచన చేసినప్పుడు ద్వితీయోపదేశ కాండంలో 5వ అధ్యాయం 29వ వచనంలో మోషే గారు ఇశ్రాయేలుతో ఈ మాట చెప్పాడు. 5వ అధ్యాయము 29వ వచనం.
వారికిని వారి సంతానమునకు
వారికిని వారి సంతానముకును
నిత్యము క్షేమము కలుగునట్లు వారు నా యందు భయభక్తులు కలిగి
వారు నా యందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించు మనసు వారికి ఉండిన మేలు.
నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించి మనసు వారికి ఉండిన మేలు.
భయభక్తులు ఉండడం వలన మొదటిది ఏం జరుగుతూ ఉంది అంటే మేలు జరుగుతూ ఉంది. అది ఏ మేలైనా అవ్వచ్చు. నాకు తెలిసి ఇహలోక మేలు కంటే పరలోక మేలు గొప్పది మనకి. ఇహలోక మేలుల వల్ల ఒకవేళ ఇహలోకంలో అనేకులకు కనబడడానికి మనము ఆస్తి ఐశ్వర్యవంతుల్లాగా కనపడతామేమో, కానీ ఇహలోకంలో మనం ఏమి ఉన్నా ఏమి లేకపోయినా దేవుని యందు భయము భక్తి కలిగి ఉండడం వల్ల పరలోకం నుండి మనకు వచ్చే మేలు చాలా గొప్పది అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఎందుకనంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు అన్నారు, మొట్టమొదటిగా నా రాజ్యాన్ని నీతిని మొదట ఎదకండి, ఆ తర్వాత ఇవన్నీ మీకు అనుగ్రహింపబడతాయి అని చెప్పాడు. కాబట్టి ఆ రీతిగా దేవుని యందు భయము భక్తి ఉండడం వలన పరలోక రాజ్యములో పరలోక రాజ్యానికి సంబంధించినటువంటి మేలు మనకు కలుగుతుంది. తరువాత ఇహలోకపరమైనటువంటి మేలు కూడా మనకు జరుగుతుంది. తర్వాత కీర్తనకారుడు 31వ అధ్యాయము 19వ వచన భాగంలో మనం చూస్తే అక్కడ కూడా చక్కని మాటని జ్ఞాపకం చేశాడు. 31:19 అక్కడ ఏముంటుందంటే, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది అన్నాడు. అప్పుడేమో మోషే చెప్పాడు. ఇప్పుడు రాజైన దావీదు ఏం చెప్తా ఉన్నాడంటే, నీ యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి నిమిత్తము దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. అంటే ఒక వ్యక్తి దేవుని యందు భయము భక్తి కలిగి ఉండడం వలన ఆయన ఏం చేస్తాడంట, మేలు మన కొరకు దాచి ఉంచుతాడు.
ఎలాగంటే మనం మరుగున దాచిన ధనాన్ని మనకిస్తాడు. మరుగున దాచబడి ఉంటుంది అంట ధనం. మరుగంటే ఏంటి? చాటైన స్థలం, ఎక్కడ ఉంటుందో మనకు తెలియదు. కానీ దాన్ని మనకేం చేస్తాడంటే ఆయన దాచి ఉంచుతాడు. ఒకరోజు ఇస్తాడు దాన్ని. ఎప్పుడు ఇస్తాడంటే ఇప్పటికిప్పుడు నువ్వు బావి తవ్వి నీళ్ళు కావాలంటే అప్పుడు రావు. నీకు ఎప్పుడు ఏ సమయంలో వాటి అవసరత నీకుందో అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే నువ్వు అడగక మునిపే నీ అక్కరలన్నీ తీరుస్తాడు. చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. మనం అడగక మునుపు మన యొక్క అవసరతలను గుర్తెరిగి దాచి ఉంచిన మేలు మనకు అనుగ్రహిస్తాడు అని రాజైన దావీదు అన్నాడు. మరుగున ఉంచిన ధనాన్ని నీకు బయలుపరుస్తాడు ఆ రోజు. ఏ రోజు? ఇక దారులన్నీ మూసుకుపోయిన రోజు, ఆ రోజు ఇక నువ్వే నాకు దిక్కు అని ప్రార్థన చేసిన రోజు, ఆ రోజు ఏం చేస్తాడంటే మరుగున దాచబడినటువంటి ధనాన్ని నీ కన్నుల ఎదుటికి తీసుకొస్తాడు. ఎప్పుడు? భయము భక్తి కలిగి ఉన్నప్పుడు. తర్వాత ఆయన అన్నాడు, ఏమన్నాడంటే, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట అంటే మనుషుల ఎదుట కూడా ఏం చేస్తాడంటే ఆయన ఏం చేస్తాడంటే నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తం అంటే మనుషుల ఎదుట ఎవరైతే ఆయన ఆశ్రయించిన వారు ఉంటారో వారి కొరకు ఆయన ఏం చేస్తాడంటే ఆయన సిద్ధపరిచిన మేలు చిన్నది కాదంట, అది ఎంతో గొప్పది అని చెప్పాడు. అంటే ఇప్పుడు ఈ మాటను బట్టి మనం నేర్చుకునే మాట ఏంటంటే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంటే భయము భక్తి వలన మనకు మేలు జరిగిస్తాడు, మేలు జరిగిస్తాడు. అవి ఒక రెండు రెక్కలు లాంటివి, భయము భక్తి. ఈ రెండు రెక్కలు కలిగి ఉన్న వ్యక్తికి విశ్వాస జీవితంలో ఖచ్చితంగా ఆ విశ్వాస జీవితంలో గొప్ప ఎదుగుదలను వారు చూస్తారు. హల్లెలూయా. తర్వాత ఈ భయము భక్తి ఉన్న వ్యక్తి ఏం చేస్తాడు అంటే పాపానికి దూరంగా పారిపోతాడు. ఏం చేస్తాడు ఆదినారాయణ గారు? భయము భక్తి ఉన్న వ్యక్తి పాపానికి దూరంగా వెళ్ళిపోతాడు. ఎవరు వెళ్ళారు అని అంటే యోబు. యోబు నోటి మాట చేతనైనా పాపము చేయలేదు అని రాయబడింది.
తర్వాత ఆదికాండం 39వ అధ్యాయం 12వ వచనంలో యోసేపు ఆ ఫరో భార్య తన మీద మనసు ఉంచుకొని తనతో పాపం చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు పై వస్త్రాన్నైనా విడిచిపెట్టడానికి ఇష్టపడ్డాడు. కానీ ఏం చేయలేదు? పాపం చేయలేదు. కారణం ఏంటి? దేవుడంటే భయము, దేవుడంటే భక్తి. అయ్యో నా యజమాని నిన్ను తప్ప సమస్తాన్ని నాకు అప్పగించాడు, నిన్ను నాకు అప్పగించలా, ఇది నా దేవుని ఎదుట నేను భయము కలిగిన వాడను కనుక ఈ పని చేయడానికి నేను ఒప్పుకోనన్నాడు. పారిపోయాడు. నింద వచ్చిన బాధ లేదు నాకు, నాకు శిక్ష వచ్చిన బాధ లేదు అనుకున్నాడు. రాణి కదా, ఫరో భార్య రాణి కదా, ఆ రాణి ఏమి చేసినా అవకాశం ఉంది, ఏదైనా చేయొచ్చా. పై వస్త్రం విడిచిపెట్టి పారిపోయాడని చెప్పి ఆమె మనసులో ఉంచుకొని ఫరో వచ్చిన తర్వాత చెప్పింది, అయ్యా ఈ హెబ్రీ దాసుడు నన్ను ఎగతాళి చేశాడు అని చెప్పి. ఏం చేశాడంట? నన్ను ఎగతాళి చేశాడు అంటే నన్ను అవమానపరిచాడు అని చెప్పింది. ఆ అవమానపరచడము ఎగతాళి చేయడం అంటే ఏంటంటే బలాత్కారం చేయబోయాడు అని ఆమె చెప్పింది రివర్స్లో. అసలు బలాత్కారం చేసింది ఎవరు? ఎవరు? ఫరో యొక్క భార్య. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నావా? నన్ను బలాత్కారం చేయబోయాడయ్యా అని చెప్పేసరికి ఆ ఫరో సైన్యానికి ఆజ్ఞాపించి సైన్యాధిపతులకు పిలిపించి ఈ హెబ్రీ దాసుని తీసుకెళ్ళి సెరసాల్లో వేయండి అని చెప్పారు. సెరసాలు వేసేసారు. అయినప్పటికీ భయపడలేదు. ఆయన తప్పు చేయలేదు కాబట్టి దేవుడు ఆయనకు తోడై ఉన్నాడని అక్కడ రాయబడింది. దేవుడు తోడై ఉండడాన్ని బట్టి ఆయన ఏం చేయబడ్డాడంటే ఆ సెరసాల నుండి మరలా తిరిగి బయటకు వచ్చిన తర్వాత అక్కడ ఒక ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. యోబు ఉన్నాడు. యోబు భయము భక్తి అనే ఆ రెండు రెక్కలకు కట్టుకున్న ఉన్నాడు కాబట్టి ఆ రెక్కలు కలిగినటువంటి ఆ యోబుని సమస్తము పోయినా, బిడ్డలు పోయినా, ఆస్తి పోయినా, ఆ పొలము, పంట, పాడి, పశువులు సమస్తము నాశనమైపోయినా తన యందు భక్తిని మాత్రం విడిచిపెట్టలేదు. భార్య అనింది, ఎందుకయ్యా ఇంత భక్తి, దూషించరాదు దేవుణ్ణి, చచ్చిపో అని చెప్పంటే మూర్ఖురాలు మాట్లాడినట్టుగా నువ్వు మాట్లాడుకో. మేలు మనం అనుభవించాం కదా, కీడు మనం అనుభవించడానికి లేదా అన్నాడు. అందుకే దేవుడు అంటే భక్తి కలిగిన వాడు, దేవుడు అంటే భయం కలిగిన వాడు ఎవరు? యోబు. 1వ అధ్యాయం 1వ వచనం చెప్తున్నాడు కదా, ఆయన యొక్క భక్తి జీవితాన్ని సాక్ష్యం ఇచ్చాడు ఆయన.
నిజంగా దేవుడు ఎంత గొప్పవాడంటే ఒక విశ్వాసకి ఏముండాలంటే రెండు రెక్కలు కలిగి ఉండాలి. ఆ రెండు రెక్కలు ఏమై ఉంది? గువ్వ వలె పైకి ఎగిరి ఆ గువ్వ తప్పించబడి పైకి వెళ్ళినట్టుగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా మనం ఉన్నతమైన స్థితిలో ఉండాలంటే యోబు భయము భక్తి కలిగి ఉన్నాడు కనుక ఇప్పుడు ఏమైంది? రెండంతల ఆశీర్వాదం పొందుకున్నాడు. చప్పట్లు కొట్టండి. యోసేపు ఆ భయము భక్తి కలిగిన వాడు కనుకనే ఫరో భార్య చేతిలో వస్త్రాన్ని విడిచి బయటికి వెళ్ళి పారిపోయాడు. ఎందుకనంటే దేవుడంటే భయము కలిగిన వాడు కాబట్టి, దేవుడంటే భక్తి కలిగిన వాడు కాబట్టి. ఇప్పుడు ఏం చేశాడు తెలుసా? నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, నాకేం భయం లేదు, నా దేవుడు నాకు తోడున్నాయి అనుకున్నాడు. ఏం చేశాడంటే యథార్థతను విడిచిపెట్టలేదు. తన అధికారిగా ఉన్నటువంటి ఆ ఫరో ఏదైతే అప్పగించాడో దాన్ని చేశాడు తప్ప ఇంకో పని చేయడానికి ఇష్టపడలేదు. ఇప్పుడు అందుకని ఆ యోసేపుని ఏం చేశాడు? ప్రధానిగా కూర్చొని పెట్టాడు. ఫరో తర్వాత సింహాసనాన్ని ఇచ్చి ఉంగరం పెట్టి, ఇదిగో ఈ సింహాసనం నువ్వు ఏలాలి, ఈ సింహాసనం మీద నువ్వు కూర్చోవాలి అని చెప్పడానికి గల కారణం ఏంటో తెలుసా? దేవుడంటే భయం కలిగిన వ్యక్తి, దేవుడంటే భక్తి కలిగిన వ్యక్తి. ఇంకో రెండు రెక్కలు కావాలి ఒక వ్యక్తికి, ఇంకో రెండు రెక్కలు కావాలి ఒక వ్యక్తికి. ఏమిటా రెండు రెక్కలు? ఒక విశ్వాస.